నమస్తే అండి, welcome to the my channel Andhra Vantalu. ఇప్పుడు మీకోసం పప్పు పాలకూర ఎలా చేయాలని చూపిస్తాను. ఏంటి పప్పు పాలకూరే కదా ఎవరికి తెలియదు అనుకుంటున్నారా? లేదండి, మనం చేసే విధానంలో ఎప్పుడెప్పుడు ఏది వేయాలన్న దాన్ని బట్టి కూడా రుచి అనేది మారిపోతూ ఉంటుంది. కాదంటారా అవునంటారా? చూసేద్దాం రండి. పిల్లలు చాలా చక్కగా హాయిగా తింటారు. నేను 2 కట్టలు పాలకూర తీసుకున్నానండి. చూస్తున్నారు కదా, అవే కట్టలు అవి. ఇప్పుడు పప్పు తీసుకుందామండి. ఒక గ్లాస్ ఉంది, ఒక పావు కేజీ ఉంటుందండి. వేసేస్తున్నాను. దాన్ని 2 టైమ్స్ శుభ్రంగా కడుక్కోవాలండి. కందిపప్పు అది. దీంట్లో ఒక చిన్న చిటుకుందండి, చెప్తాను. 2 సార్లు శుభ్రంగా కడిగేసుకుందాం. ముందు వాటర్ వేస్తున్నానండి. శుభ్రంగా కడిగేయాలి. చూస్తున్నారు కదా, దీంట్లో ఒక్క స్పూను అంటే ఒక్క స్పూను పచ్చెనపప్పు వేస్తున్నానండి. కడిగి శుభ్రంగా తీసుకొచ్చాను. టేస్ట్ చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఒక 2 గ్లాస్ వాటర్ ఇందులో వేసుకొని పక్కకు పెట్టేసుకుందామండి. ఈలోగా నానుతుంది. ఈ పాలకూర చూద్దామండి. మీరు చూసారు కదా, 2 కట్టలు శుభ్రంగా కట్ చేశాను. చెత్త చెదారాలన్నీ తీసేసి నీట్గా క్లీన్ చేసుకోవాలండి. ఆకుకూర చాలా జాగ్రత్తగా క్లీన్ చేసుకోవాలి. పిచ్చాకులు కానీ పురుగులు కానీ పాములు కానీ ఏవి ఒకటి ఉంటాయి. ఇలాగే 3-4 టైమ్స్ కూడా శుభ్రంగా కడుక్కోవాలి. నేను అలాగే కడిగి తీసుకొచ్చాను. ఇలా ప్లేట్లో డైరెక్ట్ పప్పులో వేయకూడదండి, మన చేతితో తీసి వేయాలి. ఎందుకంటే వాటర్ అనేది కిందకి దిగుతుంది, ఆ వాటర్ కూడా పడిపోతుంది అనమాట. మనకి ఎక్కువైపోతుంది, ఆ బ్యాడ్ వాటర్ వచ్చేస్తుంది. చూడండి, అలాగా కొంచెం కొంచెంగా తీసివేసుకోవాలి ఆకుకూర ఎప్పుడు కూడా. ఇలా కంచంలోకి వాడేస్తాం కదా అని ఉప్పేస్తే కింద చాలా వాటర్ ఉంటాయి. అందరికీ తెలిసిందే అనుకోండి, తెలియని వాళ్ళ కోసం. చూస్తున్నారు కదండి, చక్కగా పాలకూర అనేది కట్ చేసి కడిగేసి వేసేస్తున్నాను. అవి వాటర్ చూసారు ఎంత వచ్చాయో, అవన్నీ బయట పడేద్దాం. 3 పచ్చిమిరపకాయలు వేస్తున్నానండి. నాకు కారం ఎక్కువ ఉన్నాయి ఇవి, మాకు ఇలా సరిపోతుంది. దీంట్లో ఒక ఉల్లిపాయ అండి, చీలికలుగా చీరేసుకున్నాను. పచ్చిమిరపకాయలు కూడా ఇలా చీలికల కింద తీసుకుంటే సరిపోతుంది. ఇవి కూడా అందుట్లో వేసేసుకుందాం. ఇప్పుడు మీకు పప్పు, పాలకూర, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేసానండి. పాలకూర కాబట్టి టమాటా వేయట్లేదు. ప్రతి ఆకుకూరలోనే ఇవి టమాటా వేస్తే బాగుంటుంది, పాలకూరలో వేయకూడదండి. కుక్కర్ పెట్టేస్తున్నానండి. కుక్కర్ చాలా కేర్ఫుల్గా పెట్టుకోండి, పేలే అవకాశం ఉంటుంది. విజిల్ పెట్టేసి ఒక 2 విజిల్స్ అండి. కొంచెంసేపు పప్పు నానింది, ఆకుకూర కాబట్టి ఎంతో టైం పట్టదు. అది అంతట్లోకి చింతపండు నానబెట్టుకుందామండి. ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, ఎక్కువ పట్టదు. వాటర్ వేసి నానబెట్టేసుకుందాం. విజిల్ చూసారా, 2 విజిల్స్ వచ్చేసాయండి. నేను స్టవ్ ఆఫ్ చేసేస్తాను. ఇప్పుడు అంతట్లోకి అది చల్లారేలోగా తాలింపు దినుసులు తీసుకుందామండి. ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, పచ్చెనపప్పు, జీలకర్ర, ఆవాలు, ఒక్క చిటికెడు మెంతులండి, కొంచెం మినపప్పు కూడా వేసుకోండి, నాకు మిస్ అయింది. చల్లారిందో లేదో అలా విజిల్ చెక్ చేసుకుంటాకే ఓపెన్ చేయాలి మీరు. అయిందండి, నాకు చల్లారిపోయింది. కుక్కర్ అనేది నేను ఓపెన్ చేస్తున్నాను, చూడండి అది ఎలా అయింది అనేది. ఓపెన్ చేసేటప్పుడు కూడా అటువైపు ఓపెన్ చేయండి, మీ చేతికి ప్రెజర్ రాకుండా ఉంటుంది. చూస్తున్నారా, చక్కగా ఉడికిపోయింది ఆకు కానీ పప్పు కానీ. ఇప్పుడు పచ్చిమిరపకాయలు మనం వేసాం కదండి, అవి పక్కకు తీసేయండి. ఇలా తీయడం వల్ల కారం అనేది బాగా ఇదిగా దిగిపోకుండా కరెక్ట్గా దిగుతుందండి. పిల్లలు కూడా చక్కగా తింటారు. పప్పు అంతా మెదులుతాం కాబట్టి, బాగా నలుపుతాం కాబట్టి పచ్చిమిరపకాయలు పచ్చడి అయిపోకుండా పక్కకు తీసేసుకోవాలన్నమాట. ఇలా ఒక్కసారి ఫాలో అవ్వండి, చాలా బాగుంటుంది. చూడండి, పప్పు పచ్చిమిరపకాయలు పక్కకు తీసేసి బాగా నలిపేస్తున్నాను. ఆకు, పప్పు, ఉల్లిపాయ అంతా బాగా మెదిపేసుకొని ఇప్పుడు మిగతా అన్నీ వేసుకుందామండి ఒక్కొక్కటిగా. ఏమేమి అనేది చూద్దాం రండి. చూస్తున్నారు కదా, చిటికెడంత పసుపు వేసానండి. ఒక హాఫ్ స్పూన్ కారం, మీకు తగినంత వేసుకోండి మీ కారం బట్టి. ఉప్పు ఒక స్పూన్ వేస్తున్నానండి, కొంచెం వేసాను, ఇది కూడా తగినంత మీ ఇష్టం. ఇప్పుడు చింతపండు నానబెట్టాం కదండి, ఆ గుజ్జు వేసేస్తున్నాను. చూస్తున్నారు కదా, మంచిగా ఒకసారి కలిపేసుకుందామండి. ఇలా ప్రెజర్ అయిపోయిన తర్వాత ఉప్పు, కారం, పసుపు వేసితే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే ట్రై చేయండి. ఇక్కడ కొత్తిమీర కూడా చాలా ఎక్కువ వేసుకోండి, చాలా బాగుంటుంది. ఒకసారి చూడండి, మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే కనుక ఒకసారి ట్రై చేయండి. నేను ఇలాగే చేస్తానండి, బాగుంటుంది. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసేయండి, ఎంత కారం కావాలో అంత కారం దిగుతుంది. ఒకసారి కలిపేసుకుందాం. చూస్తున్నారు కదా, పప్పు చాలా చక్కగా నీట్గా అయిపోయిందండి. ఇప్పుడు దీంట్లోకి పోపు పెట్టేసుకుందాం. దాని గురించి ఒక దాకా పెట్టుకున్నానండి. కొంచెం నూనె పోసుకున్నాను.
దీంట్లో పచ్చెనపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకొని ఒకసారి వేపేసుకుందామండి. వన్ బై వన్ వేపుకుందాం. ఇవి మంచిగా వేగాలి. తర్వాత ఎల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు ఇవి కూడా ఒక క్షణం వేగిన తర్వాతనే కరివేపాకు వేస్తాను నేను. తాలింపు ఇలా వేస్తే చాలా బాగుంటుందండి, దేనికి అది కరెక్ట్గా వేగి. ఇప్పుడు ఇవి కూడా వేగిపోయినాయండి. ఇప్పుడు కరివేపాకు కూడా వేసేస్తున్నాను. చూస్తున్నారు కదా తాలింపు ఎంత చక్కగా వేగిందో, వాసన కూడా చాలా బాగా వస్తుందండి. ఒక్కసారి మీరు ట్రై చేయండి. అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో పప్పు వేసేసుకుందాం. పప్పు ఇందుట్లో వేయడానికి, పప్పు తాలింపునే తీసుకెళ్ళి పప్పులో వేయడానికి కూడా మీకు టేస్ట్ తేడా వస్తుందండి. అది కూడా ఒకసారి గమనించండి, బాగుంటుంది ఇలాగైతే. దాంట్లో వేస్తే కొంచెం అంత దీనికన్నా కాదు. అయిపోయిందండి నా పాలకూర పప్పు. మీకు ఈ పద్ధతి కనుక నచ్చినట్టయితే ఒకసారి ట్రై చేయండి. మీరు ఆల్రెడీ చేస్తున్నారంటే నాకు ఒకసారి కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Please support చేయండి నా ఛానల్ని.